ఏం చేసినావు చెప్పగలుగుతావాడా? రెండోది ఎన్టీ రామారావు గారి స్టాచ్యూ. ఎన్టీ రామారావు గారి వీర అభిమానే కదా మాగంటి గోపీనాథ్. ఎన్టీ రామారావు గారితో తిరిగింది మాగంటి గోపీనాథ్ గారు కదా. ఎన్టీ రామారావు గారితో తిరిగింది మాగంటి గోపీనాథ్ గారు. అంటే వాళ్ళ ఓట్లు కూడా లబ్ధి పొందాలనేటువంటి ఉద్దేశంతో నిన్న డ్రామాలు నడిపిస్తుంటే దయ్యాలు వేదాలు వల్లించినట్టుంది. మాట్లాడితే ఏం చెప్తుండు? సన్న బియ్యం, రేషన్ కార్డులు, ఫ్రీ బస్. మరి మిగిలిన హామీలు ఎక్కడ పోయినాయి? మహిళలకు ఇస్తాన రెండు వేల ఐదు వందలు ఏమైనా? మరి అదేవిధంగా షాదీ ముబారక్ కళ్యాణ లక్ష్మి బంగారం ఏమైంది? ఇందిరమ్మ ఇండ్లు కడతామని చెప్పారు, మరి అవి మాట్లాడు. నీకు దమ్ము ధైర్యం ఇవాళ ఉన్నది కదా రోడ్ షో, ఇవి కూడా మాట్లాడు దమ్ముంటే. మీరు ఏ కార్యక్రమాలు చేయకుండా. రెండోదంట జూబ్లీహిల్స్ అంట దగ్గర దగ్గర వందల కోట్ల రూపాయలతో అభివృద్ధి అంట. మరి గ్రేటర్ హైదరాబాద్ ఇరవై నాలుగు నియోజకవర్గాలు ఉన్నాయి. ఇరవై మూడు నెలల నుంచి అంటే జూబ్లీహిల్స్ ఒకటే మీద, మిగిలిన కాన్స్టిట్యున్సీలు హైదరాబాద్ తెలంగాణ రాష్ట్రానికి కావా? తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రి కాదా మీరు? మరి మా నియోజకవర్గాలలో ఏం డెవలప్మెంట్ చేసిండ్రో చూపించగలుగుతారా మీరు వచ్చి? ఈరోజు